పవన్ కళ్యాణ్ గారు ఎర్ర చందనం గురించి మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో అయితే కనుక చాలా కాంట్రవర్సీకి దారితీసాయి. ఎవడికి నచ్చిన మీమిస్ వాడు, ఎవడు సపోర్ట్ చేయవలసింది వాడు. కానీ ఇన్ఫర్మేషన్ అయితే కనుక క్లియర్ గా లేదు. దాని ఇన్ఫర్మేషన్ క్లియర్ గా అయితే కనుక రక్త పురాణంలో క్లియర్ గా మెన్షన్ చేసే వెంకటేశ్వర స్వామి అవతరించే సమయానికి భూదేవి కోసం ధ్యానం చేస్తున్నప్పుడు ఆయన తేజస్సు అమాంతంగా పెరిగిపోతా ఉంటది. ఆ తేజస్సు పెరిగినప్పుడు ఆయన విగ్రహ రూపంలో ఉన్నప్పుడు ఆ తేజస్సు ఎక్కువయ్యి ఆయన కాళ్ల నుండి రక్తం కారుతా ఉంటది. అది సాధారణమైన రక్తం కాదు, దివ్య శక్తి రక్తం అంటారు దాన్ని. ఆ రక్తం ఏర్లై పారి శేషాచలం అడవుల్లోకి వెళ్తున్నప్పుడు రక్తం నుంచి పుట్టిన మొక్కలే ఎర్రచందనం మొక్కలు. ఈ రోజు కూడా వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తే ఆయన కాళ్ల దగ్గర రక్తపు మచ్చలు ఎర్రటి రంగులో ఉంటాయి. కావాలంటే కనుక చూసుకోండి, మనం చూసి అంత అదృష్టం ఉండదు అనుకోండి. ఇది రక్త పురాణంలో క్లియర్ గా మెన్షన్ చేసే ఈ రోజు కూడా విగ్రహం మీద ఎర్రటి రక్తపు మచ్చలు ఉంటాయి. ఆయన ఉగ్ర రూపాన్ని చల్లార్చడానికి ఈ రోజు కూడా ఎర్ర చందనం, ఎర్ర చందనం అంటే గనక వేడిని తగ్గిస్తుంది అన్నమాట. ఆ లేపనం తీసి విగ్రహానికి పోస్తారు. అట్లాగే ఎర్ర చందనంతో ఈ రోజు కూడా అభిషేకం చేస్తారు. మనకి తెలిసి తెలియని మిడిమిడి నాలెడ్జ్ తోటి ఏదో ఒకటి మీమిస్ క్రియేట్ చేయడం, మన హిందూ ధర్మాన్ని మనమే అవమానం చేసుకోవడం, మనకి నాలెడ్జ్ లేకపోయినా గానీ పవన్ కళ్యాణ్ వేరే పార్టీ వాడు కాబట్టి ఏదో ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేయాలి. కానీ ఇది రక్త పురాణంలో క్లియర్ గా ఉంది. ఎలా ఉంది ఏంటి ఉందని చెప్పి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసాను. ఎవరికైనా డౌట్ ఉంటే కనుక రక్త పురాణం ఇన్ఫర్మేషన్ వస్తుంది. అంతేగాని హిందూ ధర్మాన్ని అపహాస్యం చేసుకోకండి. మీరు హిందువులయ్యి మీరే ఇలాంటి వరస్ట్ మీమిస్ షేర్ చేస్తున్నారు. సిగ్గుండాలి మనకి. జై శ్రీరామ్.